Hello guys, welcome back to our channel. ఈరోజు మనం ఇక్కడ రంగారెడ్డి చెరువు పార్క్ ఉంది కదా, అక్కడ ఉన్నాను. ఇది పీవీఆర్ స్కూల్ ఉంది కదా, దాని ఆపోజిట్ సైడ్ అనమాట. ఇక్కడ మనం చూస్తే ఇక్కడ కూడా రోడ్ ఎక్స్టెన్షన్ చేస్తున్నారు. మొత్తం ఇక్కడ ప్రహరీ గోడ ఉండేది కదా ఇంతకుముందు, ఆ ప్రహరీ గోడ కూడా మొత్తం పడేశారు. మీరు చూడొచ్చు, మొత్తం ఇంతకుముందు ఇక్కడ కొన్ని చెట్లు ఉండేవి, ఇక్కడ కూడా ఎక్స్టెన్షన్ జరుగుతుంది అనమాట. ఇక్కడ నుంచి మనం అక్కడ పార్క్ దగ్గర ఎక్స్టెన్షన్ జరిగింది కదా, అక్కడ లాస్ట్ దాకా వెళ్ళి అక్కడ చూద్దాం అనమాట. ఇదంతా మీరు చూడొచ్చు. ఇక్కడ మెయిన్ గేటు, మెయిన్ గేట్ దగ్గర ఇంతకుముందు పాతది మెయిన్ గేట్ ఉండేది. ఆ మెయిన్ గేటు తీసేసి ఇంకా ఇక్కడ కొత్తగా గేట్స్ అవన్నీ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఇక్కడ కరెంట్ పోల్స్ ఉన్నాయి. ఆ పోల్స్ అన్ని తీయడానికి కొంచెం టైం పడుతుంది కదా. ఇక్కడ ఒక పెద్ద మర్రి చెట్టు ఉంది. ఈ బ్యాక్ సైడ్ ఈ టెంపుల్స్ అవన్నీ ఉన్నాయి అన్నమాట. ఇక్కడ నుంచి మనం గాంధీ పార్క్ ఉంది కదా, అక్కడికి వెళ్తున్నాము. ఇక లెఫ్ట్ సైడ్ వెళ్తే మనం అటు వేరే టెంపుల్స్ అవన్నీ వస్తాయి. ఇదంతా టెంపుల్స్ ఏరియా ఇదంతా. అక్కడ గాంధీ పార్క్ దగ్గర ఇంతకుముందు మన వీడియోలో చూపించినట్టు అప్పుడు ఏంటంటే ten fifteen days back video తీశాను. అప్పటికి ఇప్పటికి డెవలప్మెంట్స్ చూద్దాము. ఇక్కడ ఇవన్నీ గోడ కట్టేశారు. గోడ కట్టేసి గ్రిల్స్ అవన్నీ వేసారనమాట. గోడ ఏంటంటే ఫుల్గా గోడ కట్టకుండా ఇక్కడ మామూలు లోపల పార్క్ కూడా కనపడేలాగా ఇక్కడ అన్ని గ్రిల్స్ కట్టి బాగా చేస్తున్నారు. ఇప్పుడైతే రోడ్డు చాలా పెద్ద రోడ్డు ఎక్స్టెండ్ చేశారనమాట. మీరు చూడొచ్చు. ఇక్కడేమో మాంటిసరీ స్కూల్ పిల్లలు వెళ్తున్నారు. అక్కడ వాళ్ళు హాస్టల్స్లో ఉంటారన్నమాట. వాళ్ళు అక్కడ ఉంటారు. ఇంకెక్కడి నుంచి మనం స్ట్రైట్గా వెళ్తున్నాము. స్ట్రైట్గా వెళ్ళి అక్కడ కళామందిర్ ఉంది కదా ఇంతకుముందు, ఆ కళామందిర్ దగ్గర దాకా వెళ్ళి మనం ఈ వీడియోని ఎండ్ చేద్దాము. ఇక్కడ లెఫ్ట్కి వెళ్తే సాయిబాబా గుడి వస్తుంది. ఈరోజు వీడియో బాగా వచ్చిందనమాట. ఇక్కడంతా అవన్నీ చెట్లు ఉన్నాయి, అంతా బాగా గ్రీనరీ ఉంది. ఇక్కడ బాగా కనపడుతుంది. ఇంతకుముందు అయితే ఫుల్ గోడ ఉండేది, అందుకని లోపల పక్క ఏం కనపడేవి కాదనమాట. ఇప్పుడు బాగా కనిపిస్తూ ఉంది. ఇక్కడ మనం జూమ్ చేస్తాం చూడండి. ఇక్కడ ఇదేంటంటే అక్కడ ఇంతకుముందు ఒక చెట్టు, పెద్ద చెట్టు పడేశారు కదా, ఆ పడేసిన చెట్టు ఇక్కడ ఆ మొదలు తీసుకొచ్చి ఇక్కడ పెట్టారనమాట. అది చిగురించింది. నేను ఇది ఫస్ట్ టైం చూడటం. ఇలా కొట్టేసిన పెద్ద చెట్టుని ఇలా పెట్టడం, అది బతకటం అన్నీ బాగుంది. ఇక్కడ మీరు చూడొచ్చు మొత్తం సీనరీ ఫోటోషూట్కి చాలా బాగుంటుంది.
టూ మినిట్స్ త్రీ వచ్చింది.
ఈ ఫోటోషూట్స్ తీస్తుంటారు కదా మ్యారేజెస్కి, దానికి ఈ ప్లేస్ చాలా బాగుంటుంది. ఇదన్నమాట. ఇదంతా రోడ్డు. ఇటు సైడ్ మన సాయిబాబా గుడి సైడ్ వెళ్తాము.
ఏమి?
ఇంకా అలా మనం